Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనకి రకరకాల కుంకుమలు ఉంటాయి కదా, కుంకుమలతోటి ఒత్తులు అనేవి ఎలా చేయాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. అసలు భలే అయితే గనక భలే వచ్చినాయి. ఇప్పుడు ఈ ఒత్తులే కాకుండా ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇలాగ బుడ్డొత్తులతో చేశాను. నార్మల్ డేస్ లో మనం ఇలాగైతే గనక వాడుకోవచ్చు అనమాట. ఈ వీటిని అన్నిటి గురించి వీడియోలో అయితే గనక క్లియర్ గా చెప్పాను. మీరు వీడియో మొత్తాన్ని అయితే గనక చూసి మీరు కూడా ఇలాగ ఒత్తులు చేసుకోండి. ఒత్తులు చేయటం అంతా ఒక పాట అయితే చేతులు ఇలా అవ్వడం అనేది నాకు బాగా ఇష్టం అనమాట. నాకు బాగా భలే అంటే భలే నచ్చుతాయి. ఈ వీడియో అయితే గనక ఫుల్ గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం అన్నిటి గురించి అయితే గనక చెప్పాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రంగు ఒత్తులు అయితే కూడా వెలిగించుకోవచ్చు. అలాగే గంధం ఒత్తులు అయితే మాత్రం మనం ప్రతి దేవుడికి ప్రతి రోజు వెలిగించుకోవచ్చు. ఏ దేవుడైనా స్వరూపం ఒకటే, కాకపోతే రూపాలు వేరువేరుగా ఉంటాయి. కాబట్టి మనం ఇలాగా మన మనశ్శాంతి కొరకు వెలిగించుకోవడమే, లేదు అనుకుంటే ఈ ఒత్తులు వెలిగించుకున్న ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. నేను ఈ బుడ్డొత్తులతోనూ ఈ పొడుగొత్తులతోనూ ఇప్పుడు నేను గంధం, విభూది, కుంకుమలోనే రెండు రకాల కుంకుమలు. ఇవి మనకి మార్కెట్లో కలర్ వస్తుంది కదా అది, ఇది మనం రెగ్యులర్ గా యూజ్ చేసే కుంకుమ. అలాగే కుబేర కుంకుమ, పసుపు, వీటన్నిటితో అయితే గనక నేను ఇవాళ చేసి చూపిస్తాను. అలాగే నేను నూనెతో చేస్తున్న నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకోవచ్చు. కొన్ని ఈ ఒక రెండిట్లకి మాత్రం నేను వాటర్ వేసుకొని వాటర్లో కూడా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం కార్తీక మాసంలో పువ్వొత్తులు వెలిగిస్తాం కాబట్టి పువ్వొత్తులకి, మనం పొడుగొత్తులు ఎప్పుడు వెలిగించుకుంటా ఉంటాం కాబట్టి ఇవే కాకుండా మనకు పన్నీర్ ఒత్తులు ఉంటాయి, అరటినార ఒత్తులు ఉంటాయి, ఇలాగా ఒత్తుల్లో కూడా ఇంకా రకరకాలు ఉంటాయి. నేను ఇంట్లో ఉన్న వాటితో మాత్రం చూపిస్తున్నా. పన్నీర్ మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే పన్నీర్ తీసుకోండి. గంధం, కుంకుమ, కుబేర కుంకుమ, పసుపు, కుంకుమ, విభూది, ఈ ఒత్తులు. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో నేను నూనె పోసుకుంటాను. మీరు నూనె ప్లేస్లో ఆవు నెయ్యినైనా వేసుకోవచ్చు. మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే అదైతే గనక వేసుకోండి. ఈ నూనె ఒత్తులు కానీ ఆవు నెయ్యి ఒత్తులు కానీ మనకి చేయడం చాలా అంటే చాలా ఈజీగా అవుతుంది. అదే మనం ఇప్పుడు వాటర్లో తడుపుకొని ఒత్తులు చేసుకుంటే ఏంటంటే కొంచెం టైం, అంటే ఎండబెట్టుకోవడానికి అనేది టైం పడుతుంది అంతే, అంతకు మించి ఏమీ కాదు. అలాగే ఇవి పసుపు కుంకుమ ఒత్తులు చేసి చూపిస్తాను అన్నాను కదా, ఆ ఒత్తుల్లో ఏంటంటే వాటర్ వేసేసుకుందాం. ఈ లోపు అవి కొంచెం నానతాయి అన్నమాట పసుపు కుంకుమ. అంతే, ఇలాగా వేసేసుకొని పూజించుకోవడమే. మనం ఫస్ట్ ఈ కుబేర కుంకుమ ఉంది కదా, దీన్ని కలుపుతున్నాను.
పసుపును గంధం ఒత్తులు ఒకే విధంగా ఉంటాయి. అవి మనం ఆరబెట్టేటప్పుడు కొంచెం చూసుకోండి. ఈ కుబేర కుంకుమ కలర్ గ్రీన్ కలర్ కాబట్టి గ్రీన్ కలర్ అంతా అయిపోతుంది. ఒకసారి చేయి తుడుచుకొని మళ్ళీ ఇప్పుడు గంధం ఒత్తులు కలుపుతున్నా. గంధం ఒత్తులు ఏ దేవుడికైనా కూడా మనం వెలిగించుకోవచ్చు. కుబేర కుంకుమ ఒత్తులు వచ్చేటప్పటికి మనం కుబేరుని పూజ చేసుకుంటా ఉంటాం కదా, ఆ కుబేరుడికి పూజ చేసుకున్నప్పుడు ఆ ఒత్తులు అనేవి మీరు వెలిగించుకోండి. కుబేర కుంకుమ మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటది కదా, ఇలా బాటిల్స్లో అమ్ముతారు, అది తెచ్చుకొని పెట్టుకోండి. పసుపు ఒత్తులు ఏంటంటే మనకి శుభప్రదం. పసుపు అంటేనే శుభప్రదం కాబట్టి పసుపు ఒత్తులు శుభప్రదం. మనం లక్ష్మీదేవి కానీ లక్ష్మీనారాయణ కానీ ఎవరికైనా కూడా ఈ పసుపు ఒత్తులు అనేవి వెలిగించుకోవచ్చు అనమాట. ఇది పసుపులో బాగా ఇప్పుడు మనం వేసిన నూనెలో కలిస్తే సరిపోతుంది. ఇప్పుడు విభూది ఒత్తులు. విభూది ఒత్తులు మనకి విభూది ప్రీతికరమైనది శివుడికి కాబట్టి శివుడికి విభూది ఒత్తులు చక్కగా వెలిగించుకోవచ్చు. అరటినార ఒత్తులు ఉంటాయి ఆంజనేయ స్వామికి, వినాయకుడికి అరటినార ఒత్తులు అయితే కనుక వెలిగిస్తారు. అవి అరటి డొప్పల్లో లాస్ట్ ఉంటుంది కదా, దాంతో ఈసారి నేను చేసినప్పుడు వీడియో తీస్తా. ఇప్పుడైతే కనుక ప్రస్తుతానికి అరటి డొప్ప అంతా తీసేస్తే అది పైరంతా పోతుంది అన్న ఉద్దేశంతో చెయ్యట్లేదు అనమాట. ఇది విభూది ఒత్తులు. కుంకుమ ఒత్తులు మనం అమ్మవార్ల స్వరూపాలుగా అమ్మవార్లుగా ఎవరినైతే భావిస్తూ ఉంటామో ప్రతి అమ్మవారికి కూడా ఈ కుంకుమ ఒత్తులు అనేవి వెలిగించుకోవచ్చు అనమాట. కుంకుమ ఒత్తులు మంగళవారాలు, శుక్రవారాల్లో పొద్దున్న సాయంత్రాలు అమ్మవారికి మనం ప్రత్యేకించి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, వారాహిదేవి పూజలు, లేదంటే దసరాకి పూజలు చేసుకుంటా ఉంటాం కదా, ఈ పూజల్లో మనం ఈ కుంకుమ ఒత్తులు అనేవి చక్కగా వెలిగించుకోవచ్చు. కుంకుమలోనే ఇవి రెండు రకాల కుంకుమలు ఉన్నాయని చెప్పి చూపిస్తున్నా. మనకు మార్కెట్లో ఈ రకం కుంకుమ దొరుకుతా అంటే ఒత్తులు దొరుకుతా ఉంటాయి. అది ఆ కుంకుమ అన్నమాట. అలాగే ఇప్పుడు నేను వాటర్ వేసుకున్నాను కదా, ఈ వాటర్ వేసుకున్న కుంకుమను కూడా నేను ఒకసారి వాటర్ని ఇలాగా అనుకుంటున్నా. కలర్ అంతే, అంతకు మించి ఏం కాదు. ఒకసారి వీటిని అన్నిటిని మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. వీటి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది అనమాట ప్రతి కుంకుమది. ఇదిగోండి వాటర్ వేసినవి. ఇప్పుడు వీటిలో ఒత్తులు పసుపు కుంకుమలో ఒత్తులు వేసుకుంటున్నాను. అంటే వాటర్ ఉన్నాయి కదా అవి, ఆ వాటర్లో ఒత్తులు వేసేసుకొని చేస్తున్నాను చూడండి. ఈ వాటర్ని పీల్చుకొని ఇవి తర్వాత మనం ఆరబెట్టుకోవాలన్నమాట. మన పసుపు ఎంత తిక్కుగా కావాలంటే అంత తిక్కుగా వేసుకోవచ్చు, పసుపు అయినా కుంకుమ అయినా కూడా. ఇవి కొంతసేపు నానతాయి, ఇలా ఉంచేస్తే నానిన తర్వాత వీటిని తీసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట.
ఇంతే సింపుల్గా అయితే కనుక తయారైపోతాయి. ఈ వీటిలో ఏంటంటే కొంచెం ఆరడానికి టైం పడుతుంది, అప్పటికప్పుడు మనం దీపం వెలిగించుకోవడానికి అయితే కనుక ఉండదన్నమాట. అదే ఇప్పుడు ఇవి నూనె రాసుకున్నవి ఏవైతే ఉన్నాయో అవి ఆరడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి మనకి వెంటనే అయితే కనుక అయిపోతాయి. ఇప్పుడు పసుపు ఒత్తులు ఇవి చేశాను కదా, అలాగే ఈ పసుపు మళ్ళీ కలర్ అంటుకుపోతుంది కాబట్టి ఇప్పుడు నేను ఇది ఏదైతే తీసుకున్నానో ఇది చెప్పడం మర్చిపోయా. మీకు అన్నిట్లో ఒకవేళ ఉంటే వీటన్నిటిలో కూడా జవ్వాది పౌడర్ అనేది వేసుకోండి కొంచెం కొంచెంగా, సువాసన కోసం మాత్రమే, అంతకు మించి ఏం కాదు. ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మీ దగ్గర ఇంకా ఉంటే పచ్చకర్పూరాన్ని కూడా వేసుకోవచ్చు ఇందులో. బాటిల్ మూత ఓపెన్ చేస్తేనే పరిమళం అనేది అసలు భలే వస్తుంది. ఇది నేను ఆల్రెడీ పసుపు ఒత్తుల్లో మర్చిపోయాను కాబట్టి పైన ఒకసారి వేసి కలుపుతాను. మనకి పూజ చేసేటప్పుడు కూడా మంచి పరిమళ భరితంగా వస్తాయి. మనకి గుళ్ళోకి వెళ్ళినప్పుడు మంచి స్మెల్, దీపారాధన స్మెల్ ఎలా వస్తుందో ఆ విధంగా అనమాట. ఇప్పుడు ఈ పువ్వొత్తులు ఉన్నాయి కదా, ఈ బుడ్డొత్తులు అనేవి తీసుకొని ఇప్పుడు ఒకసారి ఇది ఉంది కదా, ఇది కలుపుకొని ఇదిగోండి ఈ చేతికి ఇలా పసుపు తీసుకున్నాను. పసుపుని ఇలా పెట్టడమే అంతే. పసుపుని ఇలా పెడితే అయిపోతుంది. మనకి ఎన్ని ఒత్తులు కావాలన్నా చాలా స్పీడ్గా అయితే కనుక అయిపోతాయి అన్నమాట. మీరు ఇంకా ఒత్తులు చేసుకునేటప్పుడే ఇలా చేసేసుకున్నా కూడా అయిపోతాయి. అంతే పసుపు ఒత్తులు. ఇప్పుడు గంధం ఒత్తులు కూడా చేసేసుకుందాం అదేవిధంగా. కార్తీక మాసంలో చేసే పూజలకు చాలా ఫలితం ఉంటది. మీరు కార్తీక మాసంలో రోజు దీపం పెట్టి, రోజు దీపం పెట్టలేని వాళ్ళు రోజు దేవాలయానికి వెళ్ళి స్వామికి సాష్టాంగ నమస్కారాలు చేసుకున్నా కూడా అవుతుంది అనమాట. మీకు కార్తీక పురాణం చదివినా విన్నా కోటి జన్మల్లో మనం చేసిన పాపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పోతాయి. కార్తీక మాసంలో దీపం పెట్టినా కూడా అదే విధంగా అయితే కనుక అవుతుంది అనమాట. మీరు చక్కగా కార్తీక మాసంలో కొన్ని రోజు చేయలేము అనుకున్న వాళ్ళైతే కనీసం ప్రత్యేక పర్వదినాలు ఉంటాయి కదా, ఆ ప్రత్యేక పర్వదినాల్లోనైనా ఇలాగా పూజలు అనేవి చేసుకోండి.
పుణ్యఫలాన్ని అనేది ఆస్వాదించండి. పుణ్యఫలం మీకే కాకుండా మీకు అటు 7 తరాలు ఇటు 7 తరాల వరకు కూడా సేమ్ పుణ్యఫలం అనేది వస్తుంది అనమాట. కాబట్టి అటువంటి ప్రత్యేకమైన కార్తీక మాసాన్ని మీరు చక్కగా సద్వినియోగం చేసుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ఈ ఒత్తులు కార్తీక మాసం అనే కాదు, మనం ఏ మాసంలోనైనా కూడా వెలిగించుకోవచ్చు. ఉత్తి కార్తీక మాసంలో వెలిగించాలి అన్నదైతే కనుక లేదు. అంటే బుడ్డొత్తులని కాదు, రంగురంగుల ఒత్తులు ఏవైతే ఉన్నాయో అవి. పసుపు, కుంకుమ, గంధం, విభూతి ఒత్తులు అయితే కనుక అయినాయి. ఇందాకడ మనం చేసిన దానికి అంత రెడ్గా కనిపించదు, కానీ ఇది మాత్రం మంచి రెడ్లో వస్తుంది చూతురు. ఎందుకంటే మనకు మార్కెట్లో దొరికే కుంకుమ ఇది కాబట్టి దీనికి ఇలా మంచి రెడ్ కలర్ అయితే వస్తుంది అన్నమాట. అంతే. లక్ష్మీదేవి ప్రీత్యర్థం, ఈ లక్ష్మీదేవి కాని కాదు, అమ్మవార్లు ప్రతి ఒక్క అమ్మవారికి కూడా ఇవి ప్రీత్యర్థం కాబట్టి మంగళవారాలు, శుక్రవారాలు పూజలప్పుడు ఖచ్చితంగా మీరు ఈ కుంకుమ, ఈ ఎరుపు రంగు ఒత్తులను అయితే కనుక వెలిగించుకోండి. మనం కుబేరుడికి పూజ చేసుకుంటా ఉంటాం కదా, కుబేరుడికి పూజ చేసుకున్నప్పుడు ఈ పచ్చ రంగు ఒత్తులు, కుబేరు కుంకుమ రంగు ఇది కదా. అలాగే మనకి తులసాకులతో కూడా ఒత్తులు చేస్తారు. అవైతే నిత్యం శ్రీమన్నారాయణకి కానీ, శివుడు మనకి వెంకటేశ్వర స్వామికి కానీ, ఆ భగవంతుడి స్వరూపం ఇప్పుడు ఆ స్వరూపంలో ఉన్న దేవుళ్ళు ప్రతి ఒక్కరికి కూడా వెలిగించుకోవచ్చు. రాముడికి కానీ, తులసి దళాలు ప్రీత్యర్థం కృష్ణుడికి కానీ, ఇలాగా మనం ఆ తులసి ఒత్తులు అయితే వెలిగించుకోవచ్చు. తులసి ఒత్తులను ఎలా చేయాలి అంటే, మనం తులసాకులు దేవుణ్ణి పూజించేది కాకుండా మామూలుగా చెట్లు కూడా ఉంటాయి కదా, ఆ చెట్ల నుంచి తీసిన కుంకుమనైతే అదే ఆ ఆకులు తీసుకొని వాటిని మిక్సీ పట్టుకొని వడగట్టుకొని అందులో నుంచి అయితే గనక అందులో మనం ఈ ఒత్తులు వేసుకుంటే అప్పుడు మనకి తులసి ఒత్తులు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. అప్పుడు తులసి ఒత్తుల్ని మనం ఇలాగా వెంకటేశ్వర స్వామికి రోజు పూజ చేసుకునే వాళ్ళకి కానీ, రాముడికి కానీ, కృష్ణుడికి కానీ ఎవరికైనా ఆ తులసి ఒత్తులు వెలిగించవచ్చు. తులసి అంటే వాళ్ళకి ప్రీత్యర్థం కాబట్టి ఆ దేవుళ్ళకి తులసి ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఇంతేనండి, ఒత్తులన్నీ ఇలాగ నీట్గా తయారు చేసుకోవడమే. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. నేను ఇంకా ఏ రకాల ఒత్తులు చేయాలన్నా కూడా చెప్తా. అలాగే కార్తీక మాసానికి సంబంధించిన ప్రతి ఒక్క అధ్యాయాన్ని రోజుకో అధ్యాయాన్ని అయితే కనుక అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా చూసుకోండి.
ఇంతేనండి, మనకి ఈ విధంగా ఒత్తులన్నీ అయితే కనుక రెడీ చేసుకోవచ్చు. ఇలాగ అన్ని రకాల కుంకుమలతో మనకి ఎన్ని రకాల ఒత్తులు కావాలన్నా కూడా చేసేసుకోవచ్చు. నేను వీటిని అన్నిటిని యూజ్ చేసి చేసా. ఇవి వాటర్లో తడిపినవి కాబట్టి ఆరడానికి టైం పడుతుంది. ఇవి ఆరబెట్టడానికి కూడా మనం ఎండలో ఏం ఆరబెట్టక్కర్లేదు, గాలి తగిలే ప్లేస్లో పెడితే సరిపోతుంది. గాలి తగిలేటప్పుడు కూడా మనకి ఏంటంటే దుమ్ము ధూళి లేదంటే తల వెంట్రుకలు పడే ప్లేస్లో కాకుండా కొంచెం మనకి కబోర్డ్లు పైన లేదంటే కనుక వంటగది ర్యాక్ల పైన అలాంటి వీటి దగ్గర పెట్టుకుంటే ఆరిపోతుంది అనమాట. ఇవి రెండు అవి ఇవన్నిట్లో నేను నూనె వేసి చేశాను కదా, ఇప్పుడు మీరు చూసారు కదా, ఇవన్నమాట. ఇవి పసుపు ఒత్తులు, గంధం ఒత్తులు, కుబేర కుంకుమ, కుంకుమ ఒత్తులు, కుంకుమలోనే ఇంకో రకం కుంకుమ, విభూతి ఒత్తులు. ఇలాగా మనకి నచ్చిన రంగులతో అయితే గనక, అంటే మంచి దేవుడికి ఉపయోగించే కుంకుమలతో అయితే గనక మనం ఇలా రకరకాల ఒత్తులను అయితే తయారు చేసుకొని దేవుడికి పెట్టుకోవచ్చు.